ఉజ్జయిని నగరంలో Ganesha nathudu అనే ఒక భాగవతోత్తముడు ఉండేవాడు. అతడు అన్నింటినీ త్యజించి ఎల్లప్పుడూ హరినామస్మరణ చేసుకుంటూ ఉండేవాడు. అతడి ఆహారం ఉజ్జయిని నగర సమీపంలోని అరణ్యంలో దొరికే కందమూల ఫలాలు. Ganesha nathudu తరచుగా పండరీపురానికి వెళ్లి పాండురంగడిని సేవించేవాడు. ఒకసారి Ganesha nathudu పాండురంగ ఆలయం ముందు కూర్చుని భగవంతుడి గుణగణాలను కీర్తిస్తూ మధురంగా గానం చేస్తున్నాడు. ఆ సమయంలోనే Shivaji maharaja కూడా పాండురంగడి దర్శనానికని వచ్చి దర్శనాన్ని ముగించుకుని బయటకి వస్తున్నప్పుడు గణేశనాథుడి కీర్తనలను వింటాడు. అతి మధురంగా హృదయానికి హత్తుకునేలా ఉన్న ఆ పాటలను విని ఆకర్షితుడైన శివాజీరాజు అతడి వద్దకు వెళ్ళి అతడికి భక్తితో నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది జరిగిన కొన్ని రోజులకు శివాజీరాజు అత్యంత మనోహరమైన హంసతులిక తల్పాన్ని తయారు చేయిస్తాడు. అటుపై ఒకసారి శివాజీరాజు మళ్ళీ పాండురంగణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ గణేశనాథుణ్ణి చూస్తాడు. అతడికి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. తాను తయారు చేయించిన మంచం మీద ముందుగా Ganesha nathudu పడుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. వెంటనే అతడి వద్దకు వెళ్ళి, మహాత్మా, మీరు దయచేసి ఒకసారి నా కోటకు రావాలి అని ప్రార్థిస్తాడు. శివాజీకి తన మీద ఉన్న భక్తి శ్రద్ధలను గమనించి Ganesha nathudu కాదనలేక అంగీకరిస్తాడు. అటుపై ఇద్దరు పాండురంగణ్ణి సేవించుకుని బయటకి వస్తారు. బయట వచ్చిన తర్వాత Ganesha nathudu రాళ్లనంతా ఏరుకుని తన సంచిలో వేసుకున్నాడు. అది చూసి శివాజీ, రాళ్లనెందుకు ఏరుకుంటున్నారు స్వామి, దానివల్ల ప్రయోజనమేంటి అని అడుగుతాడు. దానికి Ganesha nathudu శ్రీరామనామాన్ని లెక్కించడానికి ఉపయోగపడుతుంది అని చెబుతాడు. అటుపై వాళ్ళు కోటను చేరుకుంటారు. శివాజీరాజు గణేశనాథుణ్ణి సాదరంగా ఆహ్వానించి తగిన విధంగా సత్కరిస్తాడు. అటుపై నిద్రా సమయంలో అతడికి తాను తయారు చేయించిన కొత్త హంసతులిక మంచాన్ని చూపి వెళ్ళిపోతాడు. Ganesha nathudu మరి కాసేపు హరినామస్మరణ చేసుకుని తరువాత సంచిలో ఉన్న రాళ్లను తీసి హంసతూలిక తల్పం మీద పరిచి దానిమీద పడుకుని నిద్రపోతాడు. తెల్లవారక ముందే Ganesha nathudu పడుకుని ఉన్న గదిలోనికి వస్తాడు. Ganesha nathudu అంతకన్నా ముందే లేచి హరినామస్మరణ చేసుకుంటూ ఉంటాడు. శివాజీ అతడికి నమస్కరించి మంచం మీద ఉన్న రాళ్లను చూసి ఆశ్చర్యపోయి, ఇదేంటి స్వామి అని అడుగుతాడు. దానికి Ganesha nathudu చిరునవ్వు నవ్వి, నాయనా, ఎందుకలా ఆశ్చర్యపోతున్నావు? లోకంలో ఉన్నవన్నీ ఒకదానికి ఒకటి భిన్నమైనవే. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. నా ఆశ్రమ ధర్మాలను నీవు అనుసరించినట్లయితే రాజ్యభ్రష్టుడు అవుతావు. అలాగే నేను గృహస్థు ఆశ్రమ ధర్మాలను అనుసరించినట్లయితే నరకానికి వెళతాను. హంసతూలికా తల్పం మీద పడుకోవటం కన్నా ఐహిక సుఖం ఇంకేముంది? ఆ సుఖాన్ని నేను అనుభవించినట్లయితే నా మనసు నాకు స్వాధీనంలో ఉండదు. అటుపై నేను చెడిపోవటానికి ఎంతకాలం పడుతుంది? అలా జరగకూడదని మంచం మీద రాళ్లు పరిచి పడుకున్నాను. నిర్మలమైన హృదయంతో నువ్వు నన్ను రమ్మని అడిగావు. నీ మాటను త్రోసిపుచ్చలేక ఇక్కడికి వచ్చాను. ఇంకొకరెవరైనా అడిగి ఉంటే నేను మంచాన్ని కూడా తాకి ఉండను. ఆశ్రమ ధర్మాలను అతిక్రమించుట మహాపాపం. నీకు తెలియనిది ఏముంది? నీ సపర్యలు మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీవు చేపట్టిన కార్యాలన్నీ చాలా గొప్పవి. ఆ మహాకార్యాల వల్ల నీ జన్మం సార్థకం అయ్యింది. రాజ్యతంత్రాలలో నీకు తెలియని రహస్యాలు ఏదీ లేదు. ఆర్యధర్మాన్ని రక్షించు, ఇదే నేను నీకు చెప్పగలిగేది అని హితబోధ చేసి శివాజీరాజును ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అటుపై Ganesha nathudu నివసించే అరణ్య ప్రాంతానికి చాలామంది వెళ్ళి భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను పొందసాగారు. ఎంతోమంది మూర్ఖులు అతడిని తూలనాడాలని వచ్చి అటుపై భంగపడి అతడికి క్షమాపణలు చెప్పి అతడి ద్వారా ఉపదేశాలను పొంది వెళ్లారు. ఒకసారి కొంతమంది బ్రాహ్మణులు వచ్చి, మేము అగ్రజాతి వాళ్లము, మేము ఒకరికి ఉపదేశించే వాళ్లమే కాని ఒకరి వద్ద ఉపదేశం పొందేవాళ్లము కాము అని చెబుతారు. అప్పుడు Ganesha nathudu, బ్రహ్మజ్ఞానం లేనివాడు బ్రాహ్మణుడు కాదు. తనను తాను గొప్పగా చెప్పుకునే బ్రాహ్మణుడి కన్నా హరి గుణగణాలను పొగుడుతూ హరిభక్తి కలిగిన చండాలుడు ఉత్తముడు. భాగవతుల కనుచూపుకి పాత్రులైన రాళ్లకు కూడా మోక్షం కలుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న కొన్ని రాళ్లను తీసుకుని ఆకాశంలోనికి విసిరేస్తాడు. ఆ విసిరిన రాళ్లన్నీ ఆకాశం పైకి ఎగిరిపోతుంది. ఇది చూసి ఆ బ్రాహ్మణులు బుద్ధి తెచ్చుకుని అతడి ద్వారా ఉపదేశాన్ని పొంది వెళ్ళిపోతారు. Ganesha nathudu తన జీవితాన్నంతా ఇలాగే గడుపుతూ చివరికి శ్రీహరి సాయుధ్యాన్ని పొందుతాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.